యేసుక్రీస్తు నామములో Krupa dhwani ministry తరపున నా హృదయపూర్వకమైన వందనాలు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేసుకుని లైవ్ని ప్రారంభించుకుందాం. పరిశుద్ధుడు అయిన మా యేసయ్య, నీ ఘనమైన, శ్రేష్టమైన, ఉన్నతమైన గొప్ప నామాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు. ఈ రాత్రికాల వేళలో నాయన, నీ ఆలోచన చేత మమ్మల్ని నడిపించి లైవ్ ద్వారా ప్రార్థన చేయుటకు నువ్వు ఇచ్చిన కృపను బట్టి, సమయాన్ని బట్టి వందనాలు, కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు. పాటల్లో, ప్రార్థనలో, వాక్యములో నీవు మాతో మాట్లాడి ఈ యొక్క లైవ్ ద్వారా ఏకీభవించిన ప్రతి బిడ్డలతో మీరు మాట్లాడండి. ఈ ప్రార్థన తండ్రి అనేక కుటుంబాల్లో తండ్రి వినబడినట్లు కృప దయచేయండి. అనేకులకు ప్రార్థన చేయుటకు సహాయం చేయండి. ప్రతి శ్రమల్లో, ఆటంకాల మధ్యలో, బలహీనతల్లో, ఇరుకులో, ఇబ్బందుల్లో నాయన ఉన్న ప్రతి బిడ్డల కొరకు ఈ రాత్రి మేము ప్రార్థన చేస్తున్నప్పుడు అనేకులు మాతో కలిసి ఏకీభవించే కృప ప్రతి బిడ్డలకు మీరు దయచేసి మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఓకే, పాట పాడుకొని దేవుని నామాన్ని మహిమపరదాం. అది తీసుకో, పాడు.
తీసి పెడతా.
ఇవి ఏదో ఒకటి తీసుకో. ఆనందమే పరమానందమే పాడు. ఆనందమే పరమానందమే, ఆశ్రయపురమైన యేసయ్యా నీలో. ఆనందమే పరమానందమే, ఆశ్రయపురమైన యేసయ్యా నీలో. ఆపత్కాలములన్నిటిలో ఆదరించిన అక్షయుడా నీకే స్తోత్రము. ఆపత్కాలములన్నిటిలో ఆదరించిన అక్షయుడా నీకే స్తోత్రము. ఆనందమే పరమానందమే, ఆశ్రయపురమైన యేసయ్యా నీలో. పచ్చిక గల చోట్ల పరుండజేసితివి, జీవజలము. పచ్చిక గల చోట్ల పరుండజేసితివి, జీవజలములు త్రాగనిచ్చితివి. నా ప్రాణమునకు సేదదీర్చితివి, నీతియు శాంతియు నాకిచ్చితివే. నా ప్రాణమునకు సేదదీర్చితివి, నీతియు శాంతియు నాకిచ్చితివే. ఆనందమే పరమానందమే, ఆశ్రయపురమైన యేసయ్యా నీలో. గాఢంధకారపు లోయలలో నేను సంచరించిన దేనికి భయపడను? గాఢంధకారపు లోయలలో నేను సంచరించిన దేనికి భయపడను? నీ దుడ్డు కర్రయు నీ దండమును అనుదినం అనుక్షణం కాపాడునే. నీ దుడ్డు కర్రయు నీ దండమును అనుదినం అనుక్షణం కాపాడునే. ఆనందమే పరమానందమే, ఆశ్రయపురమైన యేసయ్యా నీలో. నా శత్రువుల ఎదుటే నీవు నాకు విందును సిద్ధము చేశావు. నా శత్రువుల ఎదుటే నీవు నాకు విందును సిద్ధము చేశావు. నీతో నేను నీ మందిరములో నివసము చేసెద చిరకాలము. నీతో నేను నీ మందిరములో నివసము చేసెద చిరకాలము. ఆనందమే పరమానందమే, ఆశ్రయపురమైన యేసయ్యా నీలో. ఆపత్కాలములన్నిటిలో ఆదరించిన అక్షయుడా నీకే స్తోత్రము. ఆపత్కాలములన్నిటిలో ఆదరించిన అక్షయుడా నీకే స్తోత్రము. ఆనందమే పరమానందమే ఆశ్రయపురమైన యేసయ్యా నీలో. ఆనందమే పరమానందమే ఆశ్రయపురమైన యేసయ్యా నీలో. హల్లెలూయా. మరొక పాట పాడు, ప్రభునామమును మహిమపరుద్దాం, పాడు.
ఏదో
ఆశ నాలో నీతోనే జీవించని, ఏరై పారే ప్రేమ
నాలోనే
ప్రవహించని, మితిలేని ప్రేమ చూపించినావు, శృతి చేసి నన్ను పలికించినావు. ఈ స్తోత్ర గానం నీ సొంతమే. ఏదో ఆశ నాలో నీతోనే జీవించని, ఏరై పారే ప్రేమ నాలోనే ప్రవహించని, పరవాసినైనా కడుపేదను నాకేల ఈ భాగ్యము, పరమందు నాకు నీ స్వాస్థ్యము, నీవిచ్చు బహుమానము.
తెచ్చావులే నా కోరిక,
తెచ్చానులే చిరుకానుక, అర్పింతును స్తుతి మాలిక. కరుణామయ నా యేసయ్యా, ఏదో ఆశ నాలో నీతోనే జీవించని, నీపై పారే ప్రేమ నాలోనే ప్రవహించని, పరమాద సేవానే చేయనా, నా ప్రాణమర్పించనా, నా సేదదీర్చిన నీ కోసమే. ఘనమైన ప్రతిపాదన ప్రకటింతును నీ శౌర్యము, కీర్తింతును నీ శౌర్యము, చూపింతును నీ శాంత
తేజోమయ
నా యేసయ్యా. ఏదో ఆశ నాలో నీతోనే జీవించని, ఏరై పారే ప్రేమ నాలోనే ప్రవహించని.
మితిలేని
ప్రేమ చూపించినావు, శృతి చేసి నన్ను పలికించినావు. ఈ స్తోత్రగానం నీ సొంతమే. ఏదో ఆశ నాలో నీతోనే జీవించని, పారే ప్రేమ నాలోనే ప్రవహించని. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆఖరి పాటగా పాడుకొని కొద్దిసేపు దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. అనేకులు నశించిపోతున్నారు. అలాగనే మరి ఒక సేవకులు మరణం యొక్క ఆ కుటుంబానికి దేవుడు ఓదార్పునిచ్చినట్టు ప్రవీణ్ పాస్టర్ గారి యొక్క కుటుంబానికి దేవుడు ఓదార్పునిచ్చి, వారి కుటుంబానికి దేవుడు సహాయం చేసి, అన్ని విధాలుగా దేవుడి యొక్క కాపుదల, వారు చేస్తున్న ప్రతి పరిచర్యలో ఇన్ని దినాలు దేవుడు మరి ఎంతగానో బలపరిచి, నాయన గతించిన దినములో మరి ఆయన ప్రభునందు నిద్రించి ఉన్నాడు. గనుక ఈ సమయంలో ఆయన కుటుంబం కొరకు, సంఘం కొరకు, ప్రతి బిడ్డల కొరకు, ఓదార్పు కొరకు మనం కొద్దిసేపు ప్రార్థనలు గడుపుదాం. ఆఖరి పాటగా పాడుకొని ప్రభుని స్తుతించుకుందాం. హల్లెలూయా. అత్యున్నత సింహాసనముపై ఆసీనుడా, దేవదూతలు ఆరాధించు పరిశుద్ధుడా, యేసయ్యా, నా నిలువెల్ల నిండి ఉన్నావు. నా మనసార నీ సన్నిధిలో సాగిలపడి నమస్కారము చేసెదా, సాగిలపడి నమస్కారము చేసెదా. నా మనసార నీ సన్నిధిలో సాగిలపడి నమస్కారము చేసెదా, సాగిలపడి నమస్కారము చేసెదా. ప్రతి వసంతము నీ దయా కిరీటమే, ప్రకృతి కళలన్నీయు నీ మహిమను వివరించెనే. ప్రతి వసంతము నీ దయా కిరీటమే, ప్రకృతి కళలన్నీయు నీ మహిమను వివరించెనే. ప్రభువా నిన్నే ఆరాధించెదా కృతజ్ఞతార్పణలతో, కృతజ్ఞతార్పణలతో. ఉన్నత సింహాసనముపై ఆసీనుడా, దేవదూతలు ఆరాధించు పరిశుద్ధుడా. యేసయ్యా, నా నిలువెల్ల నిండి
నావు.
నా మనసార నీ సన్నిధిలో సాగిలపడి నమస్కారము చేసెదా, సాగిలపడి నమస్కారము చేసెదా. పరిమళించెనే నా సాక్ష్య జీవితమే, పరిశుద్ధాత్ముడు నన్ను నడిపించుచున్నందునే. పరిమళించెనే నా సాక్ష్య జీవితమే, పరిశుద్ధాత్ముడు నన్ను నడిపించుచున్నందునే. పరిశుద్ధాత్మలో ఆనందించెద హర్షధ్వనులతో, హర్షధ్వనులతో. పరిశుద్ధాత్మలో ఆనందించెద హర్షధ్వనులతో, హర్షధ్వనులతో. అత్యున్నత సింహాసనముపై ఆసీనుడా, దేవదూతలు ఆరాధించు పరిశుద్ధుడా. యేసయ్యా, నా నిలువెల్ల నిండినావు. నా మనసార నీ సన్నిధిలో సాగిలపడి నమస్కారము చేసెదా, సాగిలపడి నమస్కారము చేసెదా. పక్షిరాజువై నీ రెక్కలపై మోసితివే, నీవే నా తండ్రివై నా బాధ్యతలు భరించితివే. పక్షిరాజువై నీ రెక్కలపై మోసితివే, నీవే నా తండ్రివై నా బాధ్యతలు భరించితివే. యెహోవా నిన్నే మహిమ పరచెదా స్తుతి గీతాలతో, స్తుతి గీతాలతో. యెహోవా నిన్నే మహిమ పరచెదా స్తుతి గీతాలతో, స్తుతి గీతాలతో. అత్యున్నత సింహాసనముపై ఆసీనుడా, దేవదూతలు ఆరాధించు పరిశుద్ధుడా, యేసయ్యా, నా నిలువెల్ల నిండి
ఉన్నావు.
నా మనసార నీ సన్నిధిలో సాగిలపడి నమస్కారము చేసెదా, సాగిలపడి నమస్కారము చేసెదా. నా మనసార నీ సన్నిధిలో సాగిలపడి నమస్కారము చేసెదా, సాగిలపడి నమస్కారము చేసెదా. నా మనసార నీ సన్నిధిలో సాగిలపడి నమస్కారము చేసెదా, సాగిలపడి నమస్కారము చేసెదా. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇంతవరకు పాటల ద్వారా మన ప్రభువుని ఎంతగానో మహిమపరిచిన, లైవ్లో నాతో కలిసి ఏకీభవించిన ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వకమైన వందనాలు. మరి 73వ కీర్తన 24వ వాక్యాన్ని మనం చదువుకొని ప్రార్థన చేసుకుందాం.
నీ ఆలోచనల చేత
నీ ఆలోచన చేత నన్ను నడిపించెదవు.
నన్ను నడిపించెదవు.
ఇక్కడ చదువుకున్న లేఖనములో దేవుని యొక్క ఆలోచన చేత మనల్ని నడిపిస్తాడు. దేవుని యొక్క చిత్తములో ప్రతి ఒక్కరిని నడిపిస్తానని దేవుని యొక్క వాక్యము ఈ రాత్రి మనతో సెలవిస్తుంది, మనతో మాట్లాడుతుంది. ఇక్కడ మరి ఎందుకు దేవుని ఆలోచనలో మనము నడవాలి? ఎవరి ఆలోచనలో మనము నడిపించబడుతున్నాం? ఎవరి మార్గములో నడిపించబడుతున్నాం? ఎవరి మరి చేతిలో మనం పట్టుకొని నడిపించబడుతున్నాం అంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఆలోచన చేత మనల్ని నడిపిస్తున్నాడు. కనుక ఈ రాత్రికాల సమయంలో ప్రతి బిడ్డలను, ప్రతి ఒక్కరిని ఆయన ఆలోచన చేత దేవుడు నడిపించునుగాక. దేవుడు మరి ప్రతి ఒక్కరికి మంచి ఆలోచన ఇచ్చి, మంచి ఆలోచన ఇచ్చి ప్రభు ముందుకు నడిపించినట్లు మనం అందరము ప్రార్థన చేయాలి. ఆయన ఆలోచన లేకపోయినా, ఆయన మార్గములో మనం నిలిచి ఉండకపోయినా దేవుడు మనల్ని నడిపించలేడు. అయితే ఈ లోకాశలు, లోక తలంపులు మనం నడవకూడదు. దేవుని మరి ఆయన దేవుని యొక్క ఆలోచనలో మనము నడవాలి. దేవుని మార్గములో మనం నడవాలి. దేవుని చిత్తములో మనము జీవించాలి. దేవుని యొక్క కృపలో మనము నడిపించబడాలని ఇక్కడ చదువుకున్న లేఖనములో మరి చక్కగా దేవుడు మనతో మాట్లాడుతుండు. హల్లెలూయా. దేవుని యొక్క మాట, దేవుని యొక్క ఉద్దేశము, దేవుని యొక్క చిత్తము ప్రతిదినము ప్రతి రక్షించబడిన ప్రతి బిడ్డలపైన దేవుని ఆలోచన ఉండాలని, దేవుని చిత్తం ఉండాలని, దేవుని యొక్క సంకల్పము నడిపించబడాలని, దేవుని యొక్క కృపలో ప్రతి ఒక్కరూ నడిపించబడాలని నా యొక్క హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నాను. ప్రభును మరి ప్రభు ఆలోచనలో మనం నడవాలి. దేవుని యొక్క చిత్తాన్ని అనుభవిస్తూ దేవుని మందిరమునికి, దేవుని యొక్క మార్గం నిత్యము మనం నిలిచి ఉండి ఆయన కృపను అనుభవిస్తూ ఆయన ఆలోచనలో మనం ఉండాలి. ఆయన చిత్తంలో, ఆయన యొక్క ఉద్దేశంలో మనం జీవించాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. దేవుని కేవలం మనము ఈరోజు సజీవులుగా ఉండి నడిపించబడుతున్నాం, ప్రార్థనలో ఎదుగుతున్నాం, విశ్వాసంలో నడుస్తున్నాం. అనేక ఆటంకాల మధ్యలో ప్రభు నడిపిస్తున్నాడు గనుక ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా ప్రభు సహాయం చేసి ఆయన ఆలోచనలు మనల్ని అందరినీ నడిపిస్తాడు. ఈ రాత్రికాల సమయంలో దేవుడు ప్రతి బిడ్డలను నడిపించాలి, దేవుని ఆలోచనలో నడిపించాలి, దేవుని యొక్క మార్గములో నిలిచి ఉండాలి. మరి బలహీనతల మధ్యలో ఉన్న వారిని దేవుడు స్వస్థపరుస్తాడు. అలాగనే వ్యతిరేకతలో ఉన్న వారిని దేవుడు విడిపించి ఆయన ఆలోచన చేతన నడిపిస్తాడు. శ్రమల మధ్యలో కృంగిపోతున్న వారిని ఆయన చేయి పట్టి నడిపించే దేవుడు. మరి అనేక ఉద్రేకాల మధ్యలో నలిగిపోతున్న వారిని దేవుని యొక్క ఆలోచనలో మనల్ని నడిపిస్తాడు. ఈ రాత్రి మరి ఆయన దేవుని ఆలోచనలో మనం నడిపించబడాలని ఈ యొక్క వాక్యం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతుండు. మరి ఈ సమయాన ప్రార్థన చేసుకుందాం. ప్రాముఖ్యమైన ప్రార్థన ఏంటంటే, ప్రవీణ్ పాస్టర్ గారు కుటుంబాన్ని కొరకు, ఓదార్పు కొరకు మనము ఈరోజు ప్రత్యేకంగా ప్రార్థన చేయాలని, వారి యొక్క లేని లోటు ప్రభు తీర్చినట్టు, వారి మరి సంఘానికి కావచ్చు, కుటుంబానికి కావచ్చు, ఆ యొక్క దైవజనులను మనం ఎంతగానో మంచి ఆత్మీయ దైవజనుని మనం ఈ లోకంలో కోల్పోయినాం. గనుక ప్రభు నందు నిద్రించున్న ఆయన పట్ల జరిగిన ఆ వ్యతిరేకతను మరి దేవుడు బయలుపరిచి, అది ఆ మరణం ఎలా అయితే జరిగిందో మనకు తెలియదు. గనక దేవుడు ఆ మరణం ఎలా జరిగిందో రుజువుపరిచి, బయలుపరిచి, క్రైస్తవులకి ఇక మీదట క్రైస్తవుల మీద ఎవరు ఏ ఆటంకాలు కలగకుండా, ఏ వ్యతిరేకత కలగకుండా దేవుని ఆలోచనలో నడిపించబడినట్లు ప్రార్థన చేసుకుందాం. ఆయన పేరు ఏం పేరు వస్తుందా? ఓకే, ప్రార్థన చేసుకుందాం. ప్రవీణ్ సేవకుల యొక్క కుటుంబం కొరకు మనం ఈ రాత్రి ప్రార్థన చేసుకుందాం. పగడాల ప్రవీణ్ సేవకులైన దైవజనుల కొరకు ఆయన మరణము మరి ప్రభునందు నిద్రించున్నాడు. ఆయనకు జరిగిన ప్రతి ఆటంకాల మధ్యలో దేవుడు ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకున్నట్లు వారి కుటుంబాన్ని, సంఘాన్ని, విశ్వాసులను, అనేక ప్రభువా బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకుని రాత్రి ప్రభువా నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ప్రభువా నీకు వందనాలు. నీ ఆలోచన చేత నడిపించండి మమ్మల్ని తండ్రి. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. నీ కృపలో, నీ మహిమలో ప్రభువా జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మా భారతదేశంలో ఉన్న ప్రతి సేవకులను మీరు జ్ఞాపకం చేసుకొని అయా నీ కృపలో భద్రపరచండి నాయన. నీకు వందనాలు, వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ప్రభువా నీ సేవలో నాయన కష్టపడుతున్న ప్రతి సేవకులు నాయన, ఎంతగానో ప్రయాసపడుతున్న ప్రతి సేవకులను ఈ రాత్రి మీరు జ్ఞాపకం చేసుకొని బలపరచండి అయా. నశించిపోతున్న కుటుంబాల కొరకు వారు ఎంతగానో తండ్రి తపన పడి నాయన నీ దాసులు, దైవజనులు నాయన తండ్రి పగడాల ప్రవీణ్ గారిని, వారి యొక్క తండ్రి ప్రభు పరిచర్యను మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తున్నాం. దేవా నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. నీ కృపలో జ్ఞాపకం చేసుకొని ప్రభా, ఇంతవరకు పాటల ద్వారా నీ నామాన్ని మహిమపరచబడినందుకై స్తుతి స్తోత్రాలు, స్తుతి స్తోత్రాలు ప్రభా, స్తుతులు స్తోత్రాలు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మహాఘనుడు అయిన మా తండ్రి, మహోన్నతుడైన మా ప్రభువా, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు స్తోత్రాలు. ఈ లైవ్ ద్వారా నా తండ్రి ఎంతమంది అయితే నాయన ప్రభు లైవ్ని చూసి లైవ్లో ఏకీభవించి ఉన్నారో ప్రతి కుటుంబాన్ని మీరు నా తండ్రి నీ ఆలోచన చేత నడిపించండి, నీ జ్ఞానము చేత నడిపించండి, నా తండ్రి నీ చిత్తములో నడిపించండి, నీ ఉద్దేశములు బయలుపరచమని ప్రార్థన చేస్తున్నాం. స్తోత్రం నాయన, నీకే మహిమ కలుగును గాక, నీకే స్తుతి స్తోత్రాలు అయా, నీకు వందనాలు ప్రభువా, వందనాలు నాయన. అయా తండ్రి ప్రభువా, నాయన 73వ కీర్తన నాయన 24వ చరణంలో మీరు మాట్లాడిన ప్రతి మాటకై వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. దేవా, ఈ రాత్రి ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకో, నీ కృపలో భద్రపరచండి, నీ ఆలోచనలో నడిపించండి. అయా ప్రభా, నా తండ్రి క్రైస్తవుల కుటుంబాలను, క్రైస్తవుల యొక్క ప్రతి బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకుని ఈ రాత్రి ప్రతి ఒక్కరిపైన నీ సన్నిధి, నీ కృప, నీ కాపుదల ఉంచి నడిపించండి. ప్రతిరోజు నాయన నా తండ్రి ప్రభా, ఈ లైవ్ ద్వారా అనేక కుటుంబాలు తండ్రి ఓదార్చబడాలి నాయన, సమాధానం పొందాలి, రక్షించబడాలి. నశించిపోతున్న వారు వెదకి రక్షించుటకు మనిషి కుమారుడిగా ఈ లోకానికి వచ్చినావు. దేవా, నిన్ను బట్టి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు. ఈ లైవ్ ద్వారా చేయబడుతున్న ప్రార్థన అనేకులను విడిపించాలి, అనేక ఆటంకాల మధ్యలో ఉన్న వారిని విడిపించబడాలి, అనేక శ్రమల మధ్యలో ఉన్న వారు విడిపించబడాలి, అనేక వ్యతిరేకత మధ్యలో ఉన్న వారు విడిపించబడాలి, బలహీనతలో ఉన్న వారు స్వస్థత పొందాలి, గర్భఫలం లేని బిడ్డలు గర్భఫలం పొందాలి. నాయన, నీకు వందనాలు. ఆయా ప్రతి బిడ్డలను దీవించండి, బలపరచండి, కృప చూపించండి. ఈ రాత్రికాల ప్రార్థన దీవెన ఆశీర్వాదము ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించి సహాయం చేసి మహిమ పొందమని నీకే మహిమ ఘనత ప్రభావం నీకు ఆరోపిస్తూ నన్నును నా కుటుంబాన్ని అయా ప్రభా లైవ్ ద్వారా ఏకీభవించిన కుటుంబాలను అనేకుల కొరకు నిత్యము ప్రార్థించే కృప మాకు అనుగ్రహించి కలిగించి సమయాన్ని ప్రభా అన్ని విధాలుగా నా తండ్రి ప్రభా సహకరించగలిగిన నీ కృప మా ఎడల ఉంచి మమ్మల్ని ముందుకు నడిపించి సహాయము చేయమని యేసు పరిశుద్ధ నామంలో నాయన తండ్రి, నీ దైవజనులైన నీ దాసుల కుటుంబాలని, సంఘాన్ని మీరు ఓదార్చి నాయన నీ కృప అనుగ్రహించి వారిలో తండ్రి సమాధానమును, సంతోషమును, ఆనందమును కలిగించండి. నీ దాసులు లేని లోటు మీరు తీర్చి నాయన, నీ దాసులు లేని లోటులో ప్రభా మీరే తీర్చగలిగిన శక్తిమంతుడు. నాయన తండ్రి మేమేమి తీరవలేము నాయన, మేమేమి చేయలేము కనుక వారి పక్షాన మీరు ఉండి వారిని మీరు ఆదరించండి, సహాయం చేయండి, నీ కృపలో భద్రపరచమని నాయనా నీకు వందనాలు. అనేక పేదవారిని వారు ఎంతగానో తన సొంత కుటుంబంలో పిల్లల్లాగా చూసుకుంటున్నారని మేము తండ్రి విన్నాం తండ్రి. ఆయా ప్రతి బిడ్డలపైన ఓదార్పును దయచేయండి. వారు లేని, నీ దాసులు లేని లోటును మీరు తండ్రి తీరమని, తీర్చమని, సహాయము చేయమని ఈ దిన ఆశీర్వాదంతో ప్రతి బిడ్డలు మీరు నింపి, తృప్తిపరిచి, బలపరిచి, మహిమ పొందమని యేసు నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి ఇంతవరకు పాటల ద్వారా, వాక్యం ద్వారా, ప్రార్థన ద్వారా ఈ కూడికను ప్రభు నడిపించిన విధానం బట్టి లైవ్లో మాతో కలిసి ఏకీభవించిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకమైన వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. దేవుడు ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించునుగాక. మీ ప్రార్థన అవసరతలు మరి కామెంట్ బాక్స్లో తెలియపరచండి. ప్రతి ప్రార్థన అవసరతను మేము చూసి మీ కొరకు ప్రతి దినము ప్రార్థన చేస్తాం, వ్యక్తిగతంగా, లైవ్ ద్వారా. మరి దేవుడు ప్రతి ఒక్కరికి సహాయం చేయనట్లు మరి మీ ప్రార్థన అవసరతలు కామెంట్లో మాకు తెలియపరచండి, మేము ప్రార్థన చేస్తాం. దేవుడు ప్రతి బిడ్డలను, ప్రతి కుటుంబాలను, ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.